హాయ్ గాయ్స్, ఈరోజు మేము మా హోమ్ గార్డ్ అయిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. ఇది అనంతపూర్ నుంచి 20 కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉంటుంది. జస్ట్ హాఫ్ అన్ అవర్ పడుతుంది. ఈ టెంపుల్ పంపనూరు అనే విలేజ్లో ఉంటుందన్నమాట. ఇది కళ్యాణదుర్గం వెళ్ళే రూట్లో ఈ విలేజ్ వస్తుంది. ఇదే టెంపుల్ ఎంట్రన్స్. మేము వెళ్ళగానే బైక్ పార్క్ చేసేసాం, లోపలికి వెళ్ళిపోయాం. యాక్చువల్లీ మేము వెళ్ళింది సండే, ఎర్లీ మార్నింగే వెళ్ళిపోయాం. మామూలుగా సండే అండ్ ట్యూస్డే ఎక్కువ జనం వస్తారనమాట. సండే అయితే ఇంకా ఎక్కువ ఉంటారు. మేము వెళ్ళగానే ప్రదక్షిణలు స్టార్ట్ చేసాం. అండ్ నేను ఇంటర్లో మంచి మార్క్స్ వస్తే 108 రౌండ్స్ వేస్తానని మొక్కున్నాను అనమాట. అది జరిగింది, అందుకనే వెళ్ళాను. అసలు అక్కడ అందరూ ప్రదక్షిణాలు వేస్తున్నారో రన్నింగ్ రేస్ చేస్తున్నారో అర్థం కాలేదు. వాళ్ళతో పాటు మేము కూడా అలానే నడిచేసాం. బావిలో తాబేలు చాలా ముద్దు ముద్దుగా ఉన్నాయి. ఫైనలీ మా రౌండ్స్ కూడా అయిపోయాయి. నెక్స్ట్ దర్శనానికి వెళ్ళిపోయాం. మేము అభిషేకం చేయించాలనుకున్నాం, కానీ అభిషేకం 10:30కి స్టార్ట్ అవుతుందన్నారు. అందుకని ఇంకా మళ్ళీ వచ్చినప్పుడు చేపిద్దామని వచ్చేసాం. ఇది పంపనూరు పార్క్ అనమాట. అనంతపూర్ రిటర్న్ అయ్యేటప్పుడు వస్తుంది. అంతే గాయ్స్, మేము ఇంకా అనంతపురం రిటర్న్ అయిపోయాం. ఆ క్లైమేట్ని, ఆ బైక్ రైడ్ని ఆస్వాదించుకుంటూ ఇంటికి వచ్చేసాం అనమాట. Okay guys, bye. And మీకు ఒకవేళ ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. Thank you.